హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ వ్లాగ్ అనమాట. ఈవినింగ్ టు నైట్ డిన్నర్ వరకు నేను డిన్నర్లో ఏమేమి రెసిపీస్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చూసే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇది ఇడ్లీకి నానబెట్టాను మార్నింగ్. దీనికి ముందు వ్లాగ్ ఉండే కానీ కొంచెం లెంతీగా ఉండడం వల్ల మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేది, లంచ్ బాక్స్ అంతా ప్రిపేర్ చేశాను. టైం కొంచెం హాలిడేస్ కదా, ఇవాళ రేపు ఎల్లుండి మన నిమజ్జనం వరకు హాలిడేస్ పిల్లలకి. కొంచెం పిల్లలు లేటుగా లేగడం, ఇంట్లో పని అయితే అవ్వట్లేదు. అందుకనేసి వీడియోస్ కొంచెం లెంత్ తక్కువగా వస్తాయి, ఒక్కొక్క రోజు రావట్లేదు కూడాను, లేటుగా వస్తున్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకా హాలిడేస్ కదా, పిల్లలు స్కూల్కి వెళ్తే ఏదో ఒకటి ఎగ్గు పాలు అవి తినేసి వాళ్ళకి సరిపోతుంది. మళ్ళీ టైంకి లంచ్ చేస్తారు కాబట్టి పెద్దగా మనకి ఇదేం ఉండదు. ఇప్పుడు హాలిడేస్ కదా, లేటుగా లేవడం, టిఫిన్ చేయడము, ఇంకా కొంచెం వాళ్ళ వల్ల పని లేటుగా అవ్వడం, వంట లేటుగా అవ్వడం వల్ల దోశకి ఇడ్లీకి అయితే నానబెట్టేశాను. నెక్స్ట్ ఇంకా ఇడ్లీకి రుబ్బుతున్నాను ఫస్ట్ ఇక్కడ. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా రేపైతే దోశకి నానబెడదాం అనుకుంటున్నాను, చూడాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. పొట్టు మినపప్పు వచ్చేసి సేమ్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకున్నాను, వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం గట్టిగా రుబ్బి ఫస్ట్ కొంచెం వడ కోసం తీసాను అనమాట. ఒకరోజు ఇడ్లీ, దోశ, వడ అలా చేసుకోవచ్చు అనేసి నేను కొంచెం పిండి తీసేసాను. ఇది పొట్టుపప్పు కాబట్టి నేను పొట్టు అంతా నీట్గా క్లీన్ చేయనండి. దోశకైతే ఇంకా మ్యాక్సిమం ఇంకా కొంచెం పొట్టు ఉంచుతాను. రాళ్ళు అవన్నీ ఉంటే మొత్తం అంతా గాలించేసిన తర్వాత పొట్టు ఇడ్లీకి అయితే కొంచెం తీస్తాను. ఇది వడకి అలాగే దోశకి అన్నిటికీ కలిపి రుబ్బాను కాబట్టి పొట్టు ఈరోజు కొంచెం ఎక్కువగానే ఉంచాను ఇడ్లీలో. ఇలా మిక్స్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఒక్కొక్కసారి రవ్వ గట్టిగా ఉంటే మాత్రం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మరీ గట్టిగా ఉన్నా మరీ లూజ్గా ఉన్నా పిండి అనేది ఫెర్మెంటేషన్ బాగా అవ్వదు. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ చేస్తున్నాను. హాఫ్ కిలో తీసుకొచ్చాము, కాకపోతే ఆల్రెడీ మునగాకు పొడి చేశాను. మీకు లాస్ట్లో వీడియో వస్తుంది చూడండి వాయిస్ తోటి. మునగాకు కారపొడి చేశాను, అలాగే నెక్స్ట్ టమాటో రసం కూడా పెట్టాను అనమాట. అందుకే క్యాప్సికమ్ కర్రీ కొంచెమే చేశాను. ఆల్రెడీ మధ్యాహ్నం చేసిన దోసకాయ టమాటో కర్రీ కూడా ఉంది. ఇంకా అన్నీ మళ్ళీ నెక్స్ట్ డేకి చద్ది కూరలు అయిపోతాయి, పిల్లలు అంత ఇష్టంగా తినరనమాట. అందుకే ఏ పూట కాపూటే కొంచెమైనా సరే అప్పటికప్పుడే వండేస్తాను నేను. ఇంకా ఉంటే మాత్రం ఏదైనా వాళ్ళు తినకపోతే ఇంకా నేను తినాల్సిందే అది. ఇక్కడ వచ్చేసి క్యాప్సికమ్ కొంచెం ఒక చిన్న ఉల్లిపాయ వేసేసుకొని క్యాప్సికమ్ వేసాను. దీంట్లో కొంచెం శనగపిండి వేసి ఫ్రై చేస్తాను. ఫ్రై కావాలి అంటే క్యాప్సికమ్ శనగపిండి కాంబినేషన్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. క్యాప్సికమ్ మనం రౌండ్గా కట్ చేసుకొని శనగపిండి ఫిల్ చేసుకోవచ్చు, లేదంటే మొత్తం మనం గుత్తి వంకాయలు ఎలా చేసుకుంటామో కొంచెం శనగపిండిలో జీలకర్ర, ఉప్పు, కారం అవన్నీ వేసేసుకొని కూడా మనం అది గుత్తి వంకాయలాగా కూడా చేసుకోవచ్చు. స్టఫ్డ్ క్యాప్సికమ్ చాలా బాగుంటుంది అది కూడా. నెక్స్ట్ మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, చేసి చూపిస్తాను. ఈరోజు ఓన్లీ ఫ్రై మాత్రం చేశాను. ఇది టమాటో రసం కోసం రెండు బాగా పండిన టమాటోలు, ఒక పచ్చిమిర్చి, రెండు కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. దీంట్లో కొంచెం చింతపండు యాడ్ చేసి, ఇంకా మామూలు టమాటా చారు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, నేను కూడా ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తాను. ఈరోజైతే కొంచెం టైం లేదు నాకు, అంటే నిలబడేంత ఓపిక కూడా లేకుండా అనమాట. అందుకోసం సింపుల్గా ఇలా పెట్టేశాను. ఇవేంటంటే ముక్కలు ముక్కలుగా ఉంటుంది అనమాట. ఇంకోసారేమో టమాటో, ఉల్లిపాయ, కొంచెం పచ్చిమిర్చి వేసి బాగా చేతులతో పిసికేసి దాంట్లోనే చింతపండు వేసి చింతపండు రసం వేస్తాను. ఇంకొకటేమో టమాటోలు ఉడకబెట్టేసి ఆ పైన పొట్టు తీసేసుకొని ఒక క్యారెట్ వేసుకొని మిక్సీ చేసుకొని ఆ తర్వాత చింతపండు రసం వేసుకొని కాగబెట్టుకుంటాం. ఇంకో ప్రాసెస్ ఏమో సేమ్ మనం ములక్కాడలు, దొండకాడలు పప్పుచారులాగా ములక్కాయ ముక్కలు, దొండకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి తాలింపు వేసేసుకొని పప్పుచారులాగా చేస్తాను. అదొక వెరైటీ అనమాట. ఎలా చేసి కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది అంతే. దీంట్లో కావాలనుకుంటే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చు, లేదంటే కొంచెం పంచదార వేసుకోవచ్చు. పులుపు తినే వాళ్ళైతే అవి రెండే అవాయిడ్ చేసేసి నార్మల్గా ఇలా చేసేసుకోవచ్చు. ఎలా చేసినా బాగుంటుంది. ఇదైతే ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. దీంట్లోనే మనకి ఏం కావాలో అన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు, ఉప్పు, కారము, చింతపండు, టమాటోలు, ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు తాలింపులో. నేను దీంట్లో ఉల్లిపాయలు వేయట్లేదు. ఉల్లిపాయలు వేసేదానికి వేరే ప్రాసెస్ అయితే బాగుంటుంది. ఇప్పుడు దీని అంతా పొయ్యి మీద పెట్టేసుకొని మనము స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరిగించుకోవాలి. పైన మనకి నురగలాగా వస్తుంది కదా, ఆ నురగ వచ్చేంత వరకు మరిగించుకోవాలి. దీంట్లో ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఓన్లీ ముక్కలు మెత్తబడేంత వరకు మరిగించుకుంటే చాలు. దీంట్లో కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఎండుమిర్చి కానీ అవన్నీ వేసుకొని తాలింపు పెట్టేసుకోవచ్చు లాస్ట్లో. అది కూడా చూపిస్తాను. చాలా చాలా బాగుంది టేస్ట్, సింపుల్గా ఉంటుంది. మనం తినే ఫుడ్ కూడా చారు తినడం వల్ల రసం అవి ఈజీగా డైజెషన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మొన్న కూరగాయలు తీసుకొచ్చాము కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళాను అల్లం చందన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇంకా అది నీట్గా పైన పొట్టు తీసేసుకొని క్లీన్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి కాసేపు ఆరబెట్టేసాను గాలికి. ఆ తర్వాత వెల్లిపాయలు వేసేసుకొని మొత్తం అంతా మిక్సీ చేశాను. క్వాంటిటీ తక్కువే కాబట్టి ఒకటేసారి యూస్ చేస్తాను. ఈ మిక్సీ జార్ కూడా మనకి మెత్తగా మెదుగుతుంది అనమాట ఫాస్ట్గా. కొంచెం క్వాంటిటీ ఎక్కువైనా ఏం పర్వాలేదు. దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసాను. మీకు కావాలనుకుంటే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మన కలర్ చేంజ్ అవ్వకుండా, టేస్ట్ చేంజ్ అవ్వకుండా బాగుంటుంది. వాటర్ వాటర్గా అవ్వకుండా బాగుంటుంది అనమాట.
ఈలోపు అది మిక్సీ చేసేసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ కర్రీలో కూడా కొంచెం కరివేపాకు, ఉప్పు, కారము, పసుపు వేసేసాను. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని దీంట్లో ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ శనగపిండి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా తినేవాళ్ళు ఇలా కూడా తినొచ్చు. నాకు ఇష్టము క్యాప్సికమ్, మా ఇంట్లో పెద్దగా ఎవరికి ఇష్టం ఉండదు. మా వారు నేనే తింటాం, మా పిల్లలు అయితే అసలు ముట్టుకోరనమాట. ఇది వేరే కర్రీ అని దీంట్లో ఏదైనా డిఫరెంట్గా చేసి టేస్ట్ మనం తెప్పిస్తే ఏమో కానీ మామూలు క్యాప్సికమ్ కర్రీ అని చెప్తే మాత్రం తినరు. అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు కూడా నలగొట్టి వేసుకుంటే బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి, శనగపిండి వేసేసుకొని బాగుంటుంది కర్రీ. అందుకే వంట చేసేటప్పుడు మ్యాక్సిమం పిల్లలు వస్తూనే ఉంటారనమాట కిచెన్లోకి. రానప్పుడు మనం ఏది పెట్టినా తినేస్తారు. వచ్చి చూశారు అంటే ఇంకా అది వాళ్ళు తినందు తినందైతే ఖచ్చితంగా తినరు. అప్పుడు ఇంకా వేరే కర్రీ చేయాల్సిందే. వంట చేస్తూనే తుడుస్తూనే ఉండాలి స్టవ్ని. తాలింపు వేసేటప్పుడు అవి ఇవి చేసేటప్పుడు కొంచెం చిందుతూ ఉంటుంది కదా, అలాగే ఉంచితే జిడ్డుగా అయిపోయింది. ఒకేసారి క్లీన్ చేయాలంటే ఇంకా డీప్ క్లీనింగ్ చేయాల్సింది, టైం మనకి వేస్ట్ అవుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అయిపోయింది క్యాప్సికమ్ కర్రీ కూడా అయిపోయింది, రసం కూడా అయిపోతుంది. అదొకటి తాలింపు వేసేసుకున్నామంటే ఇంకా కంప్లీట్ అయిపోయినట్టే. రెసిపీస్ ఎలా ఉన్నాయి అనేది మా వారు చెప్తారు చూడండి. అల్లం పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మెత్తగా పట్టను, వెల్లిపాయలు కూడా కొన్ని పొట్టు తీస్తాను, కొన్ని తీయకుండా అలాగే యాడ్ చేస్తాను. నీళ్ళలాగా అవ్వకుండా ఉంటుంది, వాటర్ వాటర్గా అవ్వదనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. పసుపు వేయడం వల్ల మంచి కలర్ ఉంటుంది, బ్లాక్గా అవ్వకుండా. ఉప్పు వేస్తే తొందరగా మెదుగుతుంది. పావు కిలో అల్లం పావు కిలో వెల్లుల్లిపాయలకి ఇంత పేస్ట్ అయిందనమాట. దాన్ని మనం క్లీన్ చేసి అదంతా తీసి వేస్ట్ అంతా తీసేసేసరికి క్వాంటిటీ అనేది ఎట్లాగైనా తగ్గుతుంది. మొత్తానికైతే ఇలా జరిగింది ఈవినింగ్ బ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. ఇంకా అది వాయిస్తూనే ఉంటుంది. మునగాకు కారపొడి కూడా చేశాను, అది మనకి ఎండిటీవీ వెజ్ ఫుడ్ ఛానల్లో వస్తుంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేశాను. ఇది నిల్వ కూడా ఉంచుకోవచ్చు, మనకి ఫ్రిడ్జ్లో అయితే సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు ఉంటుంది. ఇది నాకు నచ్చినట్టుగా నేను చేసిన టమాటో చారు. ఇలాగ ఎవరైనా చేస్తారా తప్పకుండా కామెంట్ అయితే చేయండి. కెమెరా పైన కూడా పడింది తాలింపు ఇట్లా వేస్తుంటే. దీవెన్ సౌండ్ తగ్గించవా? మొత్తానికైతే వంటలన్నీ సింపుల్ వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఒంట్లో బాగాలేనప్పుడు మాత్రం ఇలా చేసుకోవచ్చు అనమాట. ఈజీగా అయిపోయే రెసిపీస్ ఎంచుకోవాలి, ఎక్కువ హార్డ్గా ఉన్నవి ఎక్కువ ఇది చేయడం కంటే టైం సేవ్ అవుతుంది.
కానీ దాంట్లో కానీ చేసుకుంటారు కదా తమ దాంట్లో కానీ.
హలో అండి అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంక ఇప్పుడైతే డిన్నర్ టైం అనమాట.
అది పచ్చి పులుసా?
మార్నింగ్ నుంచి అంటే గోలగోలగా ఉంటుంది.
చారు, పప్పు చారు.
మార్నింగ్ నుంచి
దాంట్లో పప్పు
పప్పు ఉందిరా, పప్పు నీకు కనిపిస్తుందా కళ్ళకి? దీవెన్, పప్పు చారులో పప్పు కనిపించాలంట.
మైసూర్లో మైసూర్ బోండాలో మైసూర్ కనిపించదు, పులిహోరలో పులి కనిపించదు. ఓకే, అలాగే పప్పుచారులో పప్పు కనిపించదు, ఓన్లీ చారు మాత్రమే ఉంటుంది. ఇది తెలుసుకో మిత్రమా.
మీకు ఏం ఏం పెట్టాలి?
నాకు అన్నం పెట్టు.
అన్నమే పెట్టాను. కారపొడా, పప్పు చారా,
ఎస్,
నిన్ను చపాతీ తినమని.
ఇది కాదు, అది మునగాకు మునగాకు కారపొడి.
క్యాప్సికమ్ ఫ్రై,
ఇప్పుడు మేము ఏమేం చేసామో డిన్నర్కి మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి మా మెను. ఓకే, ఈరోజు అయితే ఇంకా నైట్ డిన్నర్లకి క్యాప్సికమ్, మునగాకు కారపొడి.
క్యాప్సికమ్ శనగపిండి ఫ్రై.
అవునా, మునగాకు కారపొడి అనమాట.
క్లాత్ ఇవ్వ మమ్మీ ఒకటి.
అలాగే అంటే ఇది బహుమా కొంచెం తీసిందనమాట, దాంట్లో నెయ్యి వేసుకొని తినొచ్చని ఓపిక. అలాగే పప్పుచారు మా దీవెన్ బాబుకి, అలాగే నెయ్యి.
ఆగు నాన్న, అది కాలిద్ది.
మా విరాట్ కూడా ఇక్కడే ఉన్నాడు, తింటాడంట.
నాకు ఇది వద్దు
ఏం కావాలి మరి? క్యాప్సికమ్
what కారపొడే
వద్దు, నువ్వు తినలేవు.
అది తిను, అది తిన్నాక వేసుకుందులే.
నాకు వద్దు.
మరి ఇప్పుడు
ఫస్ట్ తిను నాని.
నాకు వద్దు.
మా విరాట్ అక్కడ చూస్తా ఉండు, వాళ్ళ అక్క కలిపి.
ఇది పల్లీ కారపొడి కాదు, ఓన్లీ ఎండుమిర్చి పప్పులు కారపొడి.
దీవెనా వాడు తింటాడా కారం అంతా?
స్పైసీ చేయలే పిల్లలు తినాలని.
అయినా వాడు తింటాడు.
ఈవెన్ అది పల్లీల కారపొడి కాదు.
ఏదో ఒకటి మై
what light చెప్తే అగో హాయ్ అంటాడు.
తినలేసావా?
హాయ్ ఇటు చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు, చెప్పు చెప్పు. ఏయ్ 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 దొంగ. వాళ్ళ అక్కకి తినిపియడం ఇవన్నీ బాగా ఇంట్రెస్ట్. మళ్ళీ ఏమన్నా తేడా వచ్చిందంటే ఒక్కటేస్తుంది. ఆ దీవెన్నైనా కృపన్నైనా విరాట్నైనా.
నేను
నువ్వా కొడతావా అక్కని?
కొడతా కొడతా
నీ తోలు తీస్తా అక్కని కొడితే,
మ్యామ్ చూడండి మ్యామ్,
కొడతా.
ఇది తిని టేస్ట్ చెప్పు.
చెప్పే కదా నీకు.
దీవెను పప్పుచారు కావాలన్నాడండి, మళ్ళీ వద్దని నాకు
వద్దురా.
ఇగో
కారపొడి కావాలని అన్నాడు. తిను, టేస్ట్ చూసి చెప్పు. ఇది నేను తీసుకుంటాను అయితే.
ఇంకో
దీవెన్
వద్దా?
తిని చెప్పు దీవెన్.
తిన్.
అక్కడ పెట్టుకో అని చెప్తున్నాడు ప్లేట్.
నెయ్యి వేసినావా?
కారపొడి వేసా, నెయ్యి వేసా, తిని చెప్పు ఫాస్ట్గా. బాగుందా? తినేసి నాన్న టేస్ట్ చేయాలి మునగా పొడి. ఏంది నాకు మొత్తం దీంట్లో వేసిన చారు ఇచ్చారు.
ఎస్, నేనే
ఏ కూర తినకుండా ఫస్ట్ చారు ఇచ్చిండు.
నేను తిన్నా కదా ఒక ముద్ద ఇందాక, టేస్ట్ చూసా.
అమ్మ కొంచెం అట్లేసి కలిపివా? సేమ్ ఇందాక.
బాగుంది చారు.
ఓకే అండి, ఇప్పుడు నేను ఇంకా నేను కూడా తినేస్తున్నాను, ఎందుకంటే వీడియో తీయడానికి మా ఉమ్మ కూడా తింటుంది, చెయ్యి ఖాళీ లేదు. నేను ఒక చేయితో లెఫ్ట్ హ్యాండ్తో వీడియో తీసుకుంటూ రైట్ హ్యాండ్తో తింటున్నా.
నాకు తెలిసి చాలా మంది సెల్ఫీలో మళ్ళీ.
అంటే ఐఫోన్కి అట్లా రాదుగా
అవునా?
సెల్ఫీలో.
దీవెన్ బాబు కూడా మునగాకు కారం పొడి లేదా ప్లెయిన్ కారం పొడి
నచ్చిద్ది వాడికి అది కూడా.
నెయ్యి వేసుకొని తింటున్నాడు.
నాకు కొంచెం నెయ్యి కావాలి.
ఆగు ఆగు, తినిపిస్తా.
కొంచెం నెయ్యి అంటే అక్కడ మా విరాట్ కూడా అన్నం తింటున్నాడు, వాళ్ళ అక్క తినిపిస్తుంటే.
వద్దు, కూర్చో కూర్చో, వద్దు, అక్కడ
ఏ ప్లేట్, ఓ నువ్వు చేయి పట్టుకున్నావా?
నెయ్యి
నెయ్యి
మునగాకు నచ్చింది అంటే ఏదన్నా ఇంకా అది అయిపోయింది, మా ఇంట్లో సేల్ అవ్వాల్సిందే.
కూర్చో అట్లా.
మొన్న కరివేపాకు కారపొడి చేసాను, అది కూడా అయిపోయింది.
ఏంటి ఏంటి ఏంటి
ఆగురా, వచ్చింది ప్లేట్.
ఇగో
ప్లేట్
అగో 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 అగో.
అన్నం కోసం వస్తున్నాడు.
ప్లేట్
ఇగో ప్లేట్.
ఇది మంచిగా తింటాడండి తినిపిస్తే. మా కృపన్ గాడే అస్సలు తిండు, ఏమన్నంటే ఊహు వద్దు అంటాడు.
ఊదు. నన్ను విడుగుదు అంటూ ఊతుంది పను.
ఓకే, నేను కూడా తింటున్నా.
Best flavour. ఏం తిన్నారు అసలు మీరు?
నువ్వు అది తినలే, వాడు టేస్ట్ చేయలే మునగాకు పొడి. నువ్వు నీకే మెయిన్ ఇమ్యూనిటీ కోసం దీవెన్, నీకోసం అని తెచ్చా గుర్తుంచుకొని మరి నువ్వు తినట్లేవు.
ఇట్నా ఒకటి మంచిది.
తినిపియాలంటే ఇట్రా,
ఏంది తీయగుంది?
నువ్వు నెయ్యి ఎక్కువ వేసుకున్నావు.
తినిపియాలంటే ఇట్రా విరాట్, తినిపియాలంటే ఇట్రా.
నీకు తింటాయమన్నా.